షీలా కంపెనీ డబల్ మేకర్ పెద్ద మిషన్. ఈ యొక్క సెకండ్ హ్యాండ్ కుట్టు మిషన్ ఈరోజు మన షాప్ నుండి అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలలోనే రెండు సంవత్సరంలో గ్యారంటీ సర్వీస్తో అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. దయచేసి గమనించండి కస్టమర్స్, కుట్టు మిషన్స్లలో సంవత్సరములకు తగిన విధంగా రేట్లు ఉంటవి. నాణ్యత గనక ఎక్కువగా ఉండి సంవత్సరములు తక్కువగా ఉన్నట్లయితే ఆ యొక్క కుట్టు మిషన్ ధర ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఒక పది సంవత్సరముల కుట్టు మిషన్ ఒక నాలుగు వేల రూపాయలలోనే వస్తుంది. అదే కుట్టు మిషన్ ఓ పన్ పన్నెండు నెలలు, తొమ్మిది నెలలు, పది నెలలు గనక అయినట్లయితే దాని యొక్క డబ్బులు ఎక్కువగా ఉంటవి. ఈ యొక్క కుట్టు మిషన్కు రెండు సంవత్సరముల గ్యారంటీతో మనం అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. షీల్ కంపెనీ డబల్ మేకర్ పెద్ద మిషన్. ఇప్పుడు నేను మీకు సెకండ్ హ్యాండ్ కుట్టు మిషన్ చూపిస్తున్నాను. ఈ యొక్క కుట్టు మిషన్ క్రింద భాగం బీడు స్టాండును కలిగి ఉండి మందం టేబుల్తో పాత పెద్ద మిషన్ గడ్డ అనగా second hand Sheel company second hand machine అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ కలరు కొంచెం తక్కువగా ఉన్న క్వాలిటీలో మాత్రం ఈ యొక్క మిషన్కి విశిష్టతమైన స్థానం ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్లో లేడీస్ వర్క్, జెంట్స్ వర్క్, మందం లాంటివి కూడా కుట్టుకోవడానికి పనిచేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ రిపేరింగ్ చేసి మనం అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలలోనే మనం పూర్తి సెట్ అమ్మకానికి ఉంచడం జరిగింది. కానీ ఈ యొక్క కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే నా యొక్క నెంబర్ని సంప్రదించండి. నా యొక్క number seven three eight six nine five two five zero eight. ఈ యొక్క కుట్టు మిషన్ పేరు Sheel company, Sheel company Delhi fitting. ఈ యొక్క కుట్టు మిషన్ నాణ్యత పర్పస్లో చాలా బాగుంటుంది.